హలో అండి, చిక్కుడుకాయలతో ఆవిరి కుడుములు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. హెల్త్ కూడా చాలా చాలా మంచిది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఆరోగ్యానికి మంచిదండి. దీన్ని ఆవిరి పైన ఉడికిస్తాం కాబట్టి హెల్త్కి అయితే చాలా మంచిదండి. సో ఈ సీజన్లో మనకి చిక్కుడుకాయలు అయితే చాలా అవైలబుల్లో ఉంటున్నాయి కాబట్టి ఈ విధంగా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పుడు చిక్కుడుకాయలతోటి కర్రీస్ లేదంటే ఫ్రైస్ కాకుండా ఈ విధంగా డిఫరెంట్గా ట్రై చేయండి. సో దీన్ని చేయడం చాలా సింపుల్ అండి. ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే చిక్కుడుకాయలని తోకలు ఈనెలు ఏం లేకుండా సపరేట్గా ఈ విధంగా చేసుకోవాలండి. తర్వాత సన్నగా చాప్ చేసుకోవాలండి. ఎంత సన్నగా అయితే అంత సన్నగా చాప్ చేసుకోవచ్చు. సన్నగా చాప్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుందాము. ఫస్ట్ అయితే వాష్ చేసుకున్న తర్వాత చాప్ చేసుకున్నానండి. ఈ విధంగా చాప్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ ఆకుకూరలు అయితే కొత్తిమీర, ఉల్లాకులు, అదేవిధంగా మెంతాకులను అయితే తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే పాలకూర, తోటకూర అవి కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో ఇక్కడ ఈ వీటిని అయితే శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత సన్నగా చాప్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత బియ్యం పిండి అయితే నేను ఇంట్లోనే చేసుకున్నానండి. కొంచెం ఒక టీ గ్లాస్ బియ్యాన్ని అయితే మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. సో అదే జార్లో అయితే మిక్సీ జార్లో అయితే ఒక 6 నుంచి 8 వెల్లుల్లిని అయితే పొట్టు తీసేసి వేసాను. దాంట్లోకి 2-3 పచ్చిమిరపకాయలు అయితే తుంచి ఈ విధంగా కచ్చపచ్చగా అయితే మిక్సీ పట్టుకున్నానండి. మీ దగ్గర పొడి బియ్య పిండి అవైలబుల్లో ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మిక్సీ అయినా పట్టుకుని వేసుకోవచ్చు అండి. తర్వాత ఒక కడాయిలో అయితే ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి మనం మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ ఉంటుంది కదా, సో దాన్ని అయితే వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా పచ్చివాసన కూడా పోయిన తర్వాత దీంట్లోకి మనము చాప్ చేసుకున్న మెంతాకులు ఉన్నాయి కదా, సో ఆ మెంతాకులను అయితే కొంచెం స్మెల్ పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లోకి ఉల్లాకులను అయితే వేసుకోవాలి. ఉల్లాకులు కూడా కొంచెం ఒక 2-3 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనము సన్నగా చాప్ చేసుకున్న చిక్కుడుకాయలు గింజలతో సహా వేసేయాలండి. చూసారు కదా, చిక్కుడుకాయలు అయితే ఉడకదని ఏం డౌట్ పడాల్సిన అవసరం లేదండి. మనము నీళ్ళైతే పోస్తాం కాబట్టి నీళ్ళలో మంచిగా ఉడికిపోతుంది, మెత్తగా ఉడికిపోతాయండి. సో ఇక్కడ నేను హాఫ్ కేజీ దాకా చిక్కుడుకాయలను అయితే తీసుకున్నాను కాబట్టి దీంట్లోకి 2.5 నుంచి 3 గ్లాసులు అయితే నీళ్ళైతే పడతాయి కాబట్టి. సో నీళ్ళు ఉడికిన తర్వాత చూసారు కదండి, ఫస్ట్ నీళ్ళు వేసిన వెంటనే హై ఫ్లేమ్లో పెట్టాలి. సో హై ఫ్లేమ్లో ఒక 1-2 మినిట్స్ పెట్టిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మెత్తగా ఉడికేంత వరకు అయితే ఉడికించుకోవాలండి. ఈ చిక్కుడుకాయలు అయితే చాలా సింపుల్గానే ఉడికిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా సాఫ్ట్గా ఉడికిపోవాలండి. సో దీంట్లోనే ఇదే స్టేజ్లో మనము టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. సో చిక్కుడుకాయలు వేసిన వెంటనే వాటర్ అయితే యాడ్ చేయకుండా ఒక 2-3 మినిట్స్ అయితే పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. సాఫ్ట్గా చూసారు కదండి, సాఫ్ట్గా ఉడికింది కదా. సో గింజలు ఒక గింజని తీసి ఈ విధంగా చూసారంటే మీకైతే తెలుస్తుంది కాబట్టి ఆ స్టేజ్ వరకు అయితే ఉడకబెట్టుకోవాలండి. ఈ విధంగా సాఫ్ట్గా ఉడికిన తర్వాత దీంట్లోకి మనము ముందుగా చాప్ చేసుకున్న కొత్తిమీర ఉంటుంది కదండి, సో ఆ కొత్తిమీర వేసిన తర్వాత బియ్యపిండి కూడా మిక్సీ పట్టుకున్నాను కదా, సో ఆ బియ్యపిండిని కూడా వేసేసి ఒకసారి కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా దాంట్లోనే మీరు ఉంచి మిక్స్ చేసుకోవచ్చు, లేదంటే వేరొక ప్లేట్లో కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చండి ఈ మిక్చర్ని. ఈ విధంగా ఒకసారి మంచిగా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం ముద్దను తీసుకొని మనము కుడుములు ఎలా చేస్తామో ఆ విధంగా అయితే చేసుకోవాలండి. చేతికి ఒకవేళ అంటుకున్నట్లయితే కనుక కొంచెం ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు, లేదంటే వాటర్ అయినా అప్లై చేసుకోవచ్చు అండి. ఈ విధంగా ఒక్కొక్కటిగా చేసుకొని ముందుగా అయితే మనమైతే వాటర్ని అయితే పెట్టుకోవాలండి. ఇవి స్టీమ్ చేసుకోవడానికి మనకు వాటర్ అవసరం కాబట్టి ఒక గిన్నెలో అయితే ముందుగా వాటర్ అయితే పెట్టుకున్నాను. వాటర్ మసిలిన తర్వాత దాని మీద ఒక చిల్లుల గిన్నె పెట్టుకోవాలండి. చిల్లుల గిన్నెకి ఆయిల్ లేదంటే నెయ్యినైతే అప్లై చేసుకోవాలి. ఆ విధంగా అప్లై చేయడం వల్ల ఏంటంటే మనకు అంటుకోకుండా చాలా సింపుల్గా అయితే వచ్చేస్తాయి కాబట్టి నేనైతే ఇక్కడ ఆయిల్ని అయితే గ్రీజ్ చేసుకున్నానండి. గ్రీజ్ చేసుకుని ఒక్కొక్కటిగా అన్నీ దీంట్లో పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత దానిపైన నుంచి ఏదైనా మూత అయితే పెట్టాలండి. మూత పెట్టేసిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో 10 మినిట్స్ అయితే వీటిని కుక్ చేస్తే సరిపోతుందండి. చూసారు కదా, 10 మినిట్స్ తర్వాత చాలా సింపుల్గా అయితే మనకు చూసారు కదా, ఈ విధంగా చూసినట్లయితే మనకు చేతికి ఏది అంటకుండా వచ్చింది చూడండి. పిండి అయితే ఏమాత్రం అంటలేదు కదా. సో ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఆఫ్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత అయితే మనము సర్వింగ్ చేసుకోవచ్చండి. చాలా చాలా హెల్త్ కూడా మంచిది. ఒకసారి తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చింది అనేది అయితే మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. Thank you so much for watching.